నమస్కారం. ప్రేక్షకులందరికీ తొలి ఏకాదశి పర్వదిన శుభాకాంక్షలు. ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి తిథిని తొలి ఏకాదశి లేదా శయన ఏకాదశి అనే పేర్లతో పిలుస్తారు. దక్షిణాయనంలో వచ్చేటటువంటి మొట్టమొదటి పర్వదినం, మొట్టమొదటి ఏకాదశి కాబట్టి దీన్ని తొలి ఏకాదశి అంటారు. అలాగే శ్రీ మహావిష్ణువు ఈరోజు యోగ నిద్రలోకి ప్రవేశిస్తాడు. పాలకడలిలో శేషతల్పం మీద శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి పాదములొత్తుచూ ఉండగా యోగ నిద్రలోకి ప్రవేశించేటటువంటి ఏకాదశి కాబట్టి దీన్ని శయన ఏకాదశి అనే పేరుతో పిలుస్తారు. ఈ తొలి ఏకాదశి శయన ఏకాదశి సందర్భంగా విష్ణుమూర్తి సంపూర్ణమైన అనుగ్రహం కలిగి వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో అద్భుతంగా రాణించాలంటే విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని చదవాలి, లేదా ఓం నమో నారాయణాయ ఓం నమో భగవతే వాసుదేవాయ అష్టాక్షరీ మంత్రం, ద్వాదశాక్షర మంత్రం వీలైనన్ని సార్లు చదువుకోవాలి. అలాగే ఈరోజు మహిళలు చేయాల్సిన ఒక ప్రత్యేకమైన విధి విధానం గురించి ధర్మశాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. ఆ విధి విధానం ఏంటంటే పంచవన్నెల ముగ్గులు విష్ణు సంబంధమైన ఆలయం ముందు వెయ్యాలి. పంచవన్నెల ముగ్గులు అంటే ఏంటి? 5 రంగులతో ఉన్నటువంటి ముగ్గులు అని అర్థం. ఎక్కడైనా సరే విష్ణు స్వరూపమైన ఆలయం, శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి, ఇలా విష్ణు సంబంధమైన ఆలయం ముందు మహిళలు 5 రంగులతో ఉన్నటువంటి ముగ్గులు వేయాలి. అలా చేస్తే విష్ణువు తొందరగా అనుగ్రహిస్తాడు. ఈ శయన ఏకాదశి సందర్భంగా విష్ణు ఆలయంలో సమ్మార్జన చేస్తే చాలా మంచిది. సమ్మార్జన అంటే ఏంటి? దేవాలయాన్ని శుభ్రం చేయటాన్ని సమ్మార్జన అంటారు. దేవాలయానికి అవసరమైనటువంటి సేవలు చేస్తే దాన్ని సమ్మార్జన అంటారు. అందుకే ఎవరైనా ఈరోజు దగ్గరలో ఉన్న విష్ణు సంబంధమైన ఆలయం దగ్గరికి వెళ్ళి మహిళలు ఆలయం దగ్గర కానీ, ఆలయం ముందు కానీ, ఆలయం లోపల కానీ చీపురుతో చిమ్మిన, ఆలయం ముందు ముగ్గులు వేసినా విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. ఆలయంలో భక్తులకు ప్రసాద వితరణ చేసిన, ఆలయంలో ఎలాంటి సేవలు చేసినా సరే దాన్ని సమ్మార్జన అంటారు. విష్ణు ఆలయంలో శయన ఏకాదశి సందర్భంగా చేసే సమ్మార్జన ఉత్తమ ఫలితాలను కలిగింపజేస్తుంది. అలాగే విష్ణు ఆలయంలో ఈరోజు ప్రదక్షిణలకు కూడా చాలా ప్రాధాన్యత ఉంటుంది. ప్రదక్షిణలు ఎలా చేయాలి? యుగ్మ ప్రదక్షిణం కుర్యాత్ అయుగ్మం త్వాభిచారికం అంటుంది ప్రకీర్ణాధికారం అనే పేరు కలిగిన గ్రంథం. అంటే విష్ణు సంబంధమైన ఆలయంలో సరి సంఖ్యలో ప్రదక్షిణలు చేయాలి. శయన ఏకాదశి సందర్భంగా 2, 4, 6, 8 ఇలా సరి సంఖ్యలో విష్ణు సంబంధమైన ఆలయంలో ప్రదక్షిణలు చేయండి. ఇంట్లో కూడా లక్ష్మీనారాయణల చిత్రపటం దగ్గర దీపం పెట్టి పచ్చకర్పూరంతో హారతి ఇవ్వండి. తీపి పదార్థాల్లో పచ్చకర్పూరం కలిపి ఆ తీపి పదార్థాలు లక్ష్మీనారాయణలకు నైవేద్యంగా సమర్పించండి. దీనివల్ల లక్ష్మీనారాయణులు ఇద్దరి అనుగ్రహం చాలా సులభంగా కలుగుతుంది. ప్రధానంగా తొలి ఏకాదశి సందర్భంగా ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో దీపారాధన చేశాక ఒక శ్లోకాన్ని తప్పనిసరిగా చదువుకోవాలి. ఆ శ్లోకం చదువుకుంటే విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది, అనుకున్న పనులు అనుకున్నట్లు నెరవేరుతాయి. ఆ శ్లోకం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. త్వయి సుప్తే జగన్నాథ జగత్సుప్తం భవేదిదం విబుద్ధే చ విబుధ్యేత ప్రసన్నో మే భవాచ్యుత. ఇది శ్లోకం. ఈ శ్లోకంలో ఉన్న అర్థాన్ని పరిశీలిస్తే త్వయి సుప్తే జగన్నాథ జగత్సుప్తం భవేదిదం, జగన్నాథుడా నీవు నిద్రిస్తే జగత్తు నిద్రిస్తుంది, నీవు మేల్కొంటే జగత్తు మేల్కొంటుంది. విబుద్ధేచ విబుధ్యేత ప్రసన్నో మే భవాచ్యుత అంటే మాకు చక్కటి బుద్ధిని కలిగింపజేయి, మా పట్ల ప్రసన్నుడవై మమ్మల్ని అనుగ్రహించు అని ప్రార్థించడమే ఈ శ్లోకంలో ఉన్న అంతరార్థం. కాబట్టి ఇంటి యజమాని లేదా యజమానురాలు ఇంట్లో దీపం పెట్టాక తొలి ఏకాదశి లేదా శయన ఏకాదశి సందర్భంగా తప్పనిసరిగా ఈ శ్లోకం చదువుకోండి, విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఈ రోజు నుంచి 4 నెలల పాటు యతీశ్వరులు చాతుర్మాస్య వ్రతం అనే పేరుతో ప్రత్యేకమైన వ్రతం చేస్తూ ఉంటారు. అంటే కొన్ని రకాలైన ఆహార పదార్థాలను ఆహారంలో స్వీకరించరు, దీన్ని చాతుర్మాస్య వ్రతం అంటారు. అయితే ఈ చాతుర్మాస్య వ్రతాన్ని సహజంగా యతీశ్వరులు నిర్వహిస్తూ ఉంటారు. అలాగే ఈ రోజుకి ఇంకొక ప్రత్యేకత ఏంటంటే గోపద్మ వ్రతం అనే పేరుతో ఒక వ్రతాన్ని ఆచరించాలని ధర్మశాస్త్ర గ్రంథాలు తెలియజేస్తున్నాయి. గోపద్మ వ్రతం అంటే ఏంటంటే ఎవరికైనా సరే పశువుల శాల ఉన్నట్లయితే, అంటే గోశాల ఉన్నట్లయితే అటువంటి వాళ్ళు బియ్యపిండితో 33 పద్మ ముగ్గులు వేయాలి. ఆ పద్మ ముగ్గుల దగ్గర శ్రీకృష్ణ పరమాత్మ విగ్రహాన్ని కానీ చిత్రపటాన్ని కానీ ఉంచి కృష్ణుడికి అర్చన చేయాలి. ఆ తర్వాత ఈ మంత్రాన్ని తప్పనిసరిగా జపించుకోవాలి. అలా చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. దీన్ని గోపద్మ వ్రతం అనే పేరుతో పిలుస్తారు. శ్రీకృష్ణ పరమాత్మను గోశాలలో చక్కగా ముగ్గులు వేసిన తర్వాత ఏర్పాటు చేసుకొని పూజించినట్లయితే ఈ గోపద్మ వ్రతం వల్ల కృష్ణుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఆషాఢ శుక్ల ఏకాదశి, తొలి ఏకాదశి, శయన ఏకాదశి శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్ళే రోజు కాబట్టి యోగ నిద్రలోకి వెళ్ళినటువంటి శ్రీ మహావిష్ణువు సంపూర్ణమైన అనుగ్రహం కలగటానికి ఏ శ్లోకాన్ని చదువుకోవాలో ఇంకొకసారి చూద్దాం మరి. త్వయి సుప్తే జగన్నాథ జగత్సుప్తం భవేదిదం విబుద్ధేచ విబుధ్యేత ప్రసన్నో మే భవాచ్యుత. శ్లోకం చదువుకోండి. విష్ణు కృపకు ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి. అలాగే వీలైతే గోపద్మ వ్రతం అనే పేరుతో కృష్ణుణ్ణి గోశాలలో పూజించండి. అదేవిధంగా ఈ తొలి ఏకాదశి శయన ఏకాదశి సందర్భంగా విష్ణు సంబంధమైన ఆలయంలో సమ్మార్జన చేసి విష్ణుమూర్తి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. స్వస్తి.